క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మనందరం మన యొక్క జీవితాన్ని సుఖంగా గడపాలని కోరుకుంటాం. జీవితంలో బాధే అనుభవించకూడదు అనేది మనలో ఎక్కువ శాతం మందికి ఉండేటువంటి ఆలోచన. బాధలు అనుభవించడానికి మన మనస్సును మనం ఏమాత్రము సిద్ధపరుచుకొనము కానీ, ఒకవేళ బాధలు అనుభవించాల్సి వస్తే వాటిని ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ బాధే నా జీవితంలో ఎన్నటికీ రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో దాన్ని తప్పించుకోవడానికి ముందుగానే సిద్ధపడే వారంగా ఉంటాం. ఇంకొన్ని సందర్భాల్లో బాధలు కలిగితే ఆ బాధలు మనము కన్నులారా చూడకుండా బాధల్లో మనము మరుగు చేయబడాలని కోరుకునేటువంటి వారంగా ఉంటాం. మన పిల్లల విషయంలో కానీ, మన కుటుంబం విషయంలో కానీ, మన జీవిత భాగస్వామి విషయంలో కానీ మనము కోరుకునేది ఇదే. ముఖ్యంగా వివాహ సంబంధాలు ఏర్పాటు చేసుకునే సమయంలో నా కుమార్తె, నా కుమారుడు, మా చెల్లి, మా అక్క సంతోషంగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో వారి జీవితంలో ఎలాంటి బాధలు వారికి ఉండకూడదు అన్న ఉద్దేశంతో తగిన భాగస్వామిని వారి కొరకు ఏర్పాటు చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసేవారంగా ఉంటాం. అయితే మనం అనుకున్నట్టుగా మన జీవితం అనేది సాగదు. మనం కోరుకునేది ఏంటంటే బాధలతో మనకు భాగస్వామ్యం ఎన్నటికీ ఉండకూడదని మనం కోరుకుంటాం. కానీ మనం అనుకున్నట్టుగా మన జీవితము ఉండదు. కొన్నిసార్లు మనము ఏది జరగకూడదనుకుంటామో అదే జరుగుతుంది. ఏది మన జీవితంలో అసలు చూడకూడదనుకుంటామో దాన్నే చూడాల్సి వస్తుంది. ఏది మన జీవితంలో ఉండకూడదనుకుంటామో, ఎవరిని మన జీవితంలో కలవకూడదనుకుంటామో, ఏది మన జీవితంలో అనుభవించకూడదనుకుంటామో వాటినే కలవాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది, అనుభవించాల్సి వస్తుంది, వారితోనే స్నేహం చేయాల్సి వస్తుంది, వారితోనే భాగస్వామ్యము కలిగి ఉండాల్సి వస్తుంది. అయితే అలాంటి పరిస్థితుల్లో ఈ జీవితాన్ని మనం ఎలా చూస్తాం? బాధలు అనివార్యమైనప్పుడు బాధల్లో మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది?
నిజంగా ఇక్కడే మన జ్ఞానము వెల్లడవుతుంది. ఇక్కడే మనం అసలు ఎలాంటి వారమో వ్యక్తమవుతుంది. నిజంగా ఒక మనిషి పరీక్షించబడేది బాధల్లోనే. ఒక మనిషి యొక్క వ్యక్తిత్వము రూపొందించబడేది కూడా బాధల్లోనే. ఆ మనిషి చెడ్డవాడో మంచివాడో లోకానికి స్పష్టంగా చూపించబడేది కూడా బాధల్లోనే. క్రైస్తవ పరిభాషలో చెప్పాలంటే, బాధలు ఒక వ్యక్తి యొక్క జీవితంలో అనుమతించబడ్డప్పుడు దేవుడు ఆ వ్యక్తిని ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా రూపొందించాలని చూస్తాడు. కానీ సాతానుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఆ వ్యక్తి కలిగి ఉన్నటువంటి చెడ్డ స్వభావం అంతా లోకానికి పరిచయం చేయాలని చూస్తాడు. నిజానికి చాలా సందర్భాల్లో బాధల్లో మనము ఎంత చెడ్డవారమో లోకానికి చూపించుకుంటాం. నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా అసలు బాధే అనుభవించకూడదు అన్నట్టుగా అన్ని రకాల సిద్ధపాట్లు మనం చేసుకున్నప్పటికీ, అన్ని ఏర్పాట్లు మనం చేసుకున్నప్పటికీ, కొన్నిసార్లు బాధను అనుభవించాల్సి వస్తే, కష్టాన్ని అనుభవించాల్సి వస్తే మన ప్రవర్తన ఎలా ఉంటుందో చెప్పనా? ఈ కష్టానికి కారణం ఏంటనేది వెతుకుతాము. ఆ కష్టానికి కారణమైన వారిని విచక్షణారహితంగా దూషించడానికి, వారిని బాధ్యులుగా చేయడానికి మనము ఏమాత్రము వెనకాడము. ఎక్కువ శాతం బాధల్లో మనం చేసేదేంటంటే వెనక్కి చూడడం. వెనక్కి చూసేటువంటి వారంగా ఉంటాం, గతాన్ని చూసుకునేటువంటి వారంగా ఉంటాం, కారణాలు విశ్లేషించుకుంటూ ఉంటాం. నిందలు నేరాలు మోపుతూ కొంతమందిని దూషిస్తూ ఇంకొంతమందిని శపిస్తూ కాలాన్ని గడిపేటువంటి వారంగా ఉంటాం. అయితే ఈ మాటలు వింటూ మీరు ఆలోచిస్తున్నారని నేను భావిస్తున్నాను. నిజానికి బాధలు అనుభవిస్తున్న సమయంలో ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటలన్నీ, మీకు వివరించిన ప్రవర్తనంతా నాణానికి ఒకవైపు మాత్రమే. అందరూ ఇలా ఉంటారా? లేదు. ఇలా ఉన్నటువంటి వారు మనకు పాఠం నేర్పుతారు. ఇలా ఉన్నటువంటి వారి నుండి మనం పాఠాన్ని నేర్చుకోవాలి. ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. నాణానికి మరొక వైపు మనం ప్రవర్తించాల్సిన ప్రవర్తన గురించి దేవుని యొక్క వాక్యములో మనకు హెచ్చరికలు లేదా అనేకమైన పాఠాలు రాయబడ్డాయి. యోబు గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఇలా చెప్పబడింది.
యోబు అక్కడ మాట్లాడుతున్నాడు, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకు నేను పుట్టిన దినము లేకపోవునుగాక అంటున్నాడు ఆయన. ఆయన అంటున్న మాట మరలా ఒకసారి గమనించండి. నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకు. ఏం కోరుకున్నాడు యోబు? ఏం కోరుకుంటున్నాడు ఇక్కడ? బాధ తనకు మరుగు చేయబడాలి. కానీ ఇప్పుడు ఆయన బాధ మరుగు చేయబడే పరిస్థితిలో లేడు. బాధలు ఆయనకు వచ్చాయి కాబట్టి తాను బాధలు పడాల్సిన ఈ సమయంలో నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా వెనక్కి తిరిగి చూసుకుంటూ తాను బాధలు పడ్డానికి కారణమైన తన పుట్టిన దినాన్ని శపిస్తున్నాడు. ఆ పుట్టిన దినము లేకుండా పోవాలని కోరుకుంటున్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే ఇక్కడ బాధ అని అనువాదం చేయబడినటువంటి పదానికి హెబ్రీ భాషలో అమాల్ అనే పదం ఉపయోగించబడింది. దీనికి పని, కఠినమైన పని, వేదనతో కూడిన పని, ఇబ్బంది అని అర్థం. ఇదే పదము ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఉపయోగించబడ్డప్పుడు అక్కడ దీనికి సంబంధించిన ఒక వివరణ మనం చూడొచ్చు. యెహోవా మన మొరను విని మన బాధను, ప్రయాసమును, మనకు కలిగిన హింసను చూచెను. ఇంకా యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పదకొండవ వచనంలో అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును అని రాయబడింది. ఇక్కడ వేదన అనే మాట యోబు గ్రంథంలో ఈ పదం ఉపయోగించబడిన సందర్భాలున్నాయి. యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఎలీఫజ్ అనే వ్యక్తి మాట్లాడిన సందర్భంలో యోబు వాడిన ఈ పదాన్ని వాడుతూ ఆయన అన్నాడు, కీడును విత్తువారు దానినే కోయుదురు అన్నాడు. ఇక్కడ ఆ పదం కీడు అని అనువ అనువదించబడింది. మరలా ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఆయనే మాట్లాడుతూ శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు అన్నాడు. శ్రమ, బాధ అనే పదాలు గమనించాలి. యోబు గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనంలో యోబు మాట్లాడుతున్నప్పుడు ఆశలేకయే జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను, ఆయాసముతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి. ఆయాసము అనే పదాన్ని ఇక్కడ మనం దృష్టి నిలపాలి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే బాధలు అనుభవిస్తున్న సమయంలో మనం అందరం వెనక్కి చూసుకుంటాం. కానీ బాధలు అనుభవిస్తున్న సమయంలో వెనక్కు చూడడానికి బదులుగా ముందుకు చూడగలిగితే, గతాన్ని చూడడానికి బదులుగా భవిష్యత్తును చూడగలిగితే అది ఎంత బాగుంటుందో. ఎందుకు నేను ఈ మాట అన్నానో తెలుసా? గతము మనం మార్చలేనిది.
గతంలో మనం కలిగి ఉన్నటువంటి పరిస్థితిని గురించి తలపోసుకున్నప్పుడు కొంతమంది హృదయము కృతజ్ఞతతో నిండుతుంది. ఇప్పుడు కఠినమైన పరిస్థితిని నేను అనుభవించాల్సి వచ్చినా, ఇంతకుముందు నేనున్న పరిస్థితి ఇలా లేదు కదా, దేవుడు నాకప్పుడు చాలా మేలుకరమైన కార్యాలు చేశాడు కదా అని కృతజ్ఞతా భావాన్ని కొంతమంది ఏర్పరచుకునేవారుగా ఉంటారు. ఆ రోజు చేసిన దేవుడు ఈరోజు కూడా చేస్తాడు అని చెప్పి విశ్వాసముంచేవారుగా, ఆదరించబడేవారుగా, ఆ కఠిన సమయంలో నిరాశ నిస్పృహలకు బదులుగా ఈ విధంగా ప్రవర్తించేవారుగా ఉంటారు. అయితే ఇంకొంతమంది అలా కాకుండా ఆ రోజున వారికి ఉన్నటువంటి మంచి స్థితిని, నేడు వారు కలిగి ఉన్న కఠిన స్థితిని రెండిటిని పోల్చి చూసుకుంటూ జీవితం పట్ల చేదు అభిప్రాయాన్ని, భావాన్ని కూడా ఏర్పరచుకునేవారుగా ఉంటారు. అంటే ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది అని అనుకుంటూ బాధపడుతూ కూర్చునేవారుగా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ నేను ఇక్కడ గుర్తు చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మన జీవితంలో గత పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ, అంటే గతంలో మనం బాగుండి నేడు బాధలు అనుభవిస్తూ ఉంటే, గతం వైపు చూసుకుని నేను గతంలో బాగున్నాను, ఇప్పుడేంటి నాకు ఇలాంటి పరిస్థితి కలిగింది అని పోల్చుకొని దిగులు పడుతూ కూర్చోకుండా ఉండటానికి మనం జాగ్రత్త పడాలి. అంతేకాకుండా బాధల్లో గతం వైపు చూసుకొని, అదిగో ఆ వ్యక్తి వల్ల నాకు ఈ గతి పట్టింది, లేకపోతే నేను చాలా బాగుండేవాణ్ణే అని ఒక వ్యక్తిని కానీ, ఒక వ్యవస్థను కానీ, ఒక వస్తువును కానీ, ఓ సందర్భాన్ని కానీ, ఓ సంఘటన కానీ మనము నిందించకుండా జాగ్రత్త పడదాం. అనేక మందిని నిందించే ఆ ప్రయత్నాలు మానుకుందాం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను తెలుసా? బాధలు మనం అనుభవిస్తున్నప్పుడు గతాన్ని చూసుకుంటే కొంతమంది చేదు స్వభావాలతో నిండిపోయేవారుగా, ఆ బిట్టర్నెస్తో కొట్టుమిట్టాడేవారుగా ఉండటానికి అవకాశం ఉంది. కానీ బాధల్లో భవిష్యత్తును మనం చూడగలిగితే, బాధల్లో దాగి ఉన్నటువంటి భవిష్యత్తును మనం చూడగలిగితే ఈ జీవితానికి ఇంకొక నూతన కోణం ఏర్పడుతుంది. నిజంగానే బాధల్లో మనకు తెలియని భవిష్యత్తు దాగి ఉంది. ఎవరికి తెలుసండి మన భవిష్యత్? ఈరోజు ఇలా ఉన్నాం, రేపు ఎలా ఉంటాం ఎవరికి తెలుసు?
యోబు జీవితాన్ని ఇక్కడ గమనిస్తే సమస్తాన్ని కోల్పోయి మహారాజులాగా బ్రతికిన యోబు చెత్త పారబోసే స్థలంలో కూర్చోవాల్సి వచ్చింది. ఒళ్ళంతా కురుపులతో నిండిపోయాడు. ఏంటి నాకు ఈ దుస్థితి అని ఆయన వేదన చెందుతూ, రేపో మాపో నేను చనిపోతాను అనుకుంటున్న సమయంలో జరిగిన సంభాషణలు ఇవన్నీ. చాలా నిరాశతో మాట్లాడినటువంటి సంఘటన, సంభాషణలు మనం చదువుతున్న వాక్య భాగాలు. అయితే ఒక విషయం జ్ఞాపకం చేసుకునండి. అలా యోబు అనుకున్నాడు, కానీ యోబు గురించి దేవుడు అలా అనుకోలేదు. యోబు జీవితాన్ని అక్కడే దేవుడు ముగిసిపోనివ్వలేదు. ఆ చెత్త కుప్ప యొద్ద నుండి ఆయనను లేవనెత్తాడు. గతానికంటే ఇంకా ఎక్కువగా ఆయన ఆశీర్వదించాడు. ఎంతో గొప్ప స్థితిలోనికి ఆయనను హెచ్చించాడు. అందుకే నేను అన్నాను, ఎవరి భవిష్యత్తు ఎవరికి తెలుసు. ఈరోజు బాధలు అనుభవిస్తూ ఉండొచ్చు, ఈరోజు చేదరించబడుతూ ఉండొచ్చు, ఈరోజు అసహించుకొనబడుతూ ఉండొచ్చు, ఈరోజు చిన్న చూపు చూడబడుతూ ఉండొచ్చు. కానీ ఎల్లకాలం ఇలాగే ఉంటామా? మన స్థితికి మారదా? ఖచ్చితంగా మారుతుంది. మన భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంది? మనల్ని చేదరించుకునే మనుషుల చేతుల్లో లేదు. మనలను అసహించుకునే వారి చేతిలో లేదు. మనమంటే గిట్టని శత్రువుల చేతుల్లో లేదు. న్యాయవంతుడైన, మంచివాడైన, ప్రేమామూర్తి అయిన యేసుక్రీస్తు వారి చేతిలో ఉంది. మన భవిష్యత్తును మార్చేవాడు ఆయనే. అందుకే నేను అంటున్నాను, బాధల్లో మనకు తెలియని భవిష్యత్తు దాగి ఉంది. బాధలు జీవితానికి ముగింపు అనుకోవద్దు. కష్టాలు మనలను ముంచేయటానికి, నాశనం చేయడానికి వచ్చాయి అనుకోవద్దు. అది ఎంత పెద్ద కష్టమైనా, ఆఖరికి మనకు ప్రియమైన వారిని కోల్పోవడం అయినా. అలా అనుకుంటే యోబు తన ప్రాణం తప్ప ఏం మిగిలింది యోబుకి? శరీరం కూడా అనారోగ్యం పాలైన పరిస్థితి కదా, పిల్లల్ని పోగొట్టుకున్నాడు కదా. కానీ అలాంటి యోబుకి బాధల్లో తెలియని భవిష్యత్ దాగిలేదా? ఆలోచించాలి. బాధల్లో మనకి తెలియని మంచేదో దాగి ఉంది. ఏముందయ్యా ఇందులో మంచి అని మనకు అనిపించవచ్చు, అర్థం కాకపోవచ్చు. మన చిన్న బుర్రకి దేవుని ఆలోచనలు అందవు. కానీ దీన్ని అనుమతించడం వెనక దేవునికి ఏదో మంచి ఉద్దేశం ఉంది. బాధల్లో మనము ఊహించని ఉన్నత స్థితి దాగి ఉంది.
ఆ ఉన్నత స్థితిలోనికి దేవుడు మనల్ని హెచ్చించడానికే ఈ యొక్క పరిస్థితి గుండా తీసుకెళ్తున్నాడు. బాధల్లో మనకు అవగతం కాని ఎన్నో ప్రత్యక్షతలు దాగి ఉన్నాయి. ఆ ప్రత్యక్షతలు మనము పొందుకునే విధంగా చేయడానికి దేవుడి బాధల గుండా తీసుకెళ్తున్నాడేమో. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క జీవితంలో కన్నులకు బాధ కలిగినందుకు దిగులు పడద్దు. బాధలు నడిపించే భవిష్యత్తును చేరుకోవడానికి సంపూర్ణంగా సిద్ధపడు. గతాన్ని చూడొద్దు, బాధల్లో భవిష్యత్తును చూడు. బాధల మీదనే దృష్టి పెట్టొద్దు. బాధలు మరుగు చేయబడలేదు అని మాట్లాడొద్దు. బాధలకు వారు వీరు కారణమని ఆలోచించొద్దు. కష్టాల కంటే ముందు అనుభవించిన మంచి మీదనే ఆలోచన నిలుపుకొని జీవించొద్దు. బాధలను మార్చగలిగిన గొప్ప భవిష్యత్తును మనకివ్వగలిగిన దేవుని వైపు చూడు, భవిష్యత్తును చూడు. దీన్ని అనుమతించిన వ్యక్తి వైపు చూడు, దీన్ని మార్చగలిగిన వ్యక్తి వైపు చూడు. నీ జీవితాన్ని ఒక నూతనమైన విధానంలో నడిపించగలిగిన ఆయన వైపు చూడు. ఆయన నీకేం బోధించాలనుకుంటున్నాడో, ఆయన నిన్ను ఎలా నడిపించాలనుకుంటున్నాడో, ఆయన నిన్ను ఏ తీరానికి తీసుకెళ్లాలనుకుంటున్నాడో, ఆయన నిన్ను ఏ కొండ మీద ఉంచాలనుకుంటున్నాడో ఆయన వైపు చూడు. నిజంగా ఆయన నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చిస్తాడు. ఈ మాటల ద్వారా ప్రభునితో మాట్లాడితే ఇది నాన్న ఈ తీర్మానము దేవుని వాక్యాన్ని బట్టి చేసుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. కష్టాలు మా జీవితంలో అనివార్యమని మరొకసారి జ్ఞాపకం చేశారు. మా జీవితంలో మేము కష్టాలు అనుభవిస్తున్న సమయంలో మేము గతాన్ని చూడకూడదని, భవిష్యత్తును చూసేవారంగా ఉండాలని, వారిని వీరిని చూస్తూ నిందించే వారంగా ఉండకూడదని, భవిష్యత్తును చూడగలిగితే జీవితం మరొక రకంగా కనబడుతుందని, గతం వైపు చూసుకుంటే నిరాశ నిస్పృహలే మిగులుతాయని హెచ్చరించారు. ఈ సందేశాన్ని ఆలకిస్తున్న వారు ఎవరు ఎటువంటి కఠినమైన పరిస్థితి మధ్య ఉన్నారో వారి యొక్క కఠినమైన పరిస్థితిలో ఈ సందేశము వారికి ఓదార్పునిచ్చినట్లు సహాయం చేయండి. వారి యొక్క జీవితంలో నీ వైపు చూడగలుగునట్లు, నీ సహాయం కొరకు చూడగలుగునట్లు వారికి నేర్పమని ప్రార్థన చేస్తున్నాం. భవిష్యత్తును మార్చే దేవుడు, మేము ఊహించని భవిష్యత్తులోనికి నడిపించే దేవుడు, మా జీవితాలు నీ చిత్తానుసారంగా నీ కృప చొప్పున ముందుకు తీసుకుని వెళ్ళి మేము ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు జరిగించి మమ్మలను సంతోషపరచమని యేసుక్రీస్తు వారి నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ యొక్క జీవితంలో ఆయన మీద మీరు నిలుపుకున్న దృష్టిని బట్టి ఉన్నతమైన స్థితిలోనికి మిమ్మల్ని హెచ్చించునుగాక. ఆమెన్.